జిల్లాలో ద్వైవార్షిక మంజూరు కింద 7 పథకాల్లో అర్హత కలిగి మిగిలి ఉన్న 2705 మంది లబ్ధిదారులకు వివిధ పథకాల ద్వారా 411.74 లక్షల మేర ప్రయోజనం నేడు లబ్ధిదారుల బ్యాంకు ఖాతాలకు నేరుగా జమ చేయడం జరిగిందని జిల్లా కలెక్టర్ డాక్టర్ కె మాధవీలత పేర్కొన్నారు. శుక్రవారం ఉదయం ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి తాడేపల్లి క్యాంపు కార్యాలయం నుంచి వీడియో కాన్ఫరెన్స్ నిర్వహించి నవరత్నాలు ద్వైవార్షిక నగదు మంజూరు కింద అర్హులై ఉండి ఏ కారణం చేతనైనా లబ్ధి అందని వారికి లబ్ధి అందించడంలో భాగంగా వర్చువల్ ద్వారా బటన్ నొక్కి నేరుగా లబ్ధిదారుల ఖాతాల్లో నగదు జమ చేశారు. జిల్లా కలెక్టర్ కార్యాలయం వీడియో కాన్ఫరెన్స్ హాల్ నుంచి MP Margani Bharatram, DCCB chairman Akula Veerraju, RUDA chairman Routhu Suryaprakashrao, MLC Vanka Ravindra, స్థానిక ప్రజా ప్రతినిధులు చందన నాగేశ్వర్, రూడా మాజీ చైర్పర్సన్ మేడపాటి షర్మిలారెడ్డి, అధికారులు, లబ్ధిదారులు పాల్గొన్నారు. మాధవిలత మాట్లాడుతూ జిల్లాలో ద్వైవార్షిక మంజూరు కింద అర్హత ఉన్న 2705 మంది లబ్ధిదారులను గుర్తించి వివిధ శాఖలు అమలు చేస్తున్న సంక్షేమ పథకాలకు చెందిన 4.12 కోట్ల లబ్ధిదారుల ఖాతాలకు జమ చేయడం జరిగిందన్నారు. జిల్లెడపట్టి అర్హత ఉన్న ప్రతి ఒక్కరికి ఈ ప్రభుత్వ సంక్షేమ పథకాలను అమలు చేయడం జరుగుతోందని, క్షేత్రస్థాయిలో వెళ్లినప్పుడు ప్రజల నుంచి అనూహ్య మద్దతు లభిస్తోందన్నారు. జిల్లాలో అర్హులై ఉండి ఏ కారణం చేతనైనా ప్రభుత్వ పథకాల ప్రయోజనం పొందని వారిని గుర్తించి మరొక అవకాశం కల్పిస్తూ రాష్ట్ర ప్రభుత్వం పథకాల ప్రయోజనాన్ని లబ్ధిదారులకు అందిస్తున్నామన్నారు. డిఆర్డీఏ పీడీ ఎన్వివి మూర్తి, డిఎల్డిఓలు P Veenadevi, V Santhamani, DSO P Vijayabhaskar, జిల్లా గిరిజన సంక్షేమాధికారి కెఎస్ జ్యోతి, డిపిఎం ఈ రాజబాబు పాల్గొన్నారు.
మీకు నెక్స్ట్ 6 మంత్స్లో
ఎవరైనా కూడా ఏ కారణం చేతైనా కూడా పొరపాటున ఒక పథకానికి ఏదైనా వాళ్ళకు అందకపోతే, ఆ పథకంలో వాళ్ళకు అర్హత ఉండి కూడా మరి అందకపోయిన పరిస్థితులు ఎప్పుడైనా కూడా పరిస్థితులు వచ్చినప్పుడు వాళ్ళకు మళ్ళీ గుర్తుపెట్టుకుని 1 మంత్ లోపల ఆ పథకం అయిపోయిన, ఆ స్కీమ్ అయిపోయిన 1 మంత్ లోపల వాళ్ళకు మళ్ళా టైం ఇచ్చి మళ్ళీ వాళ్ళ చేత అప్లికేషన్ పెట్టించి మళ్ళీ ఆ అప్లికేషన్ వెరిఫై చేయించి వితిన్ 6 మంత్స్ 6 నెలల లోపు మళ్ళీ ఆ లబ్ధిదారుడికి మంచి జరిగిస్తూ మళ్ళీ ఆ పథకానికి మళ్ళీ తనకు నష్టపోకుండా మళ్ళీ ఆ బెనిఫిట్ను ఆ లబ్ధిదారుడికి అందజేసే ఒక మంచి కార్యక్రమం జరుగుతుంది.
ఫస్ట్ ఎయిడ్ కిట్ స్లిప్పర్స్ ఇవ్వలేదా?
మీరు మంచి పని చేశారన్న కాపుల గురించి ఆలోచించి ఈ కాపు నేస్తం ద్వారా నేను ఒక కుట్టు మిషన్ కొనుక్కుని అదే జీవనోపాధిగా చేస్తున్నానన్న. నాకు ఇద్దరు ఆడపిల్లలన్నా, ఇద్దరికి పెళ్ళిళ్ళు అయ్యి వెళ్ళిపోయారన్న. నా భర్త వికలాంగుడన్నా, వికలాంగ పెన్షన్ వస్తుందన్నా. నాకు వికలాంగ పెన్షన్ జనవరి 1వ తారీఖు పొద్దుటే వాలంటరీ ద్వారా నాకు తెచ్చిస్తున్నారన్న. నాకు కొడుకులు లేరన్న, నా కొడుకే నాకు ఇస్తున్నాడా అన్నట్టు మేము ఫీల్ అయ్యండి. చాలా సంతోషపడుతున్నాం అన్న. మనం మా భార్యాభర్తలు ఇద్దరం కూడానండి.